Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 10 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి ఉదయం 9:18 వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. కృత్తికా నక్షత్రం ఉదయం 8:27 వరకు ఉంది. ఆ తర్వాత రోహిణీ నక్షత్రం వచ్చింది. గురువారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే లంబయోగం ఉంటుంది. ఈ లంబయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. గురువారము కృత్తికా నక్షత్రము కలిసి వచ్చిన లంబయోగం ఎప్పుడూ స్త్రీ లాభాన్ని కలిగిస్తుంది. అంటే స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవచ్చు. ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా స్త్రీలు ఏదో ఒక విధంగా సహకరించడం వల్ల ఉదయం 8:27 లోపు మీ పనులు సులభంగా పూర్తవుతాయి. ఉదయం 8:27 తర్వాత రోహిణీ నక్షత్రం వచ్చింది. గురువారం రోహిణీ నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంటుంది. ఇది ద్రవ్యహానిని కలిగిస్తుంది. అంటే ఉదయం 8:27 తర్వాత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన జర్నీస్ చేసినా ఉత్పాత యోగం వల్ల ధన నష్టం కలుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే జీలకర్ర నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు ఉత్పాత యోగం ఉన్నప్పటికీ ధన నష్టం కలగదు, ద్రవ్యహాని కలగదు, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాల్లో విజయం వరిస్తుంది. రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతైన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా 12 రాసుల వాళ్ళు పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే బంగారాన్ని కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు కూడా 12 రాసుల వాళ్ళకు అనుకూలిస్తాయి. కృత్తికా నక్షత్రానికి అధిపతైన రవి కర్కాటకం చంద్రుడి ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. రవి బలం బాగుంది. ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పొలిటికల్గా, అగ్రికల్చర్ పరంగా ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఫాదర్ సైడ్ నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ ఏమన్నా ఉంటే వాటి కోసం ప్రయత్నం చేసుకుంటే ఆ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. అలాగే రోహిణీ నక్షత్రానికి అధిపతైన చంద్రుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. చంద్రుడు శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి లవ్ ప్రపోజల్స్కి అనుకూలము, ప్రేమికులు ప్రేమను వ్యక్తం చేసుకోవటానికి అనుకూలం, పెద్దలకు విషయం చెప్పి ప్రేమను ఒప్పించుకోవటానికి కూడా బలం బాగుంది. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. సినిమా, టీవీ రంగాల్లో సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. కృత్తికా నక్షత్రం ఉదయం 8:27 వరకు ఉంది. ఈ కృత్తికా నక్షత్రం ఉన్న టైంలో హోమాలు, ఆపరేషన్లు చేసుకోవచ్చు. అలాగే కోర్టు వ్యవహారాలకు కృత్తికా నక్షత్రం అనుకూలిస్తుంది. గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టడానికి కృత్తికా నక్షత్రం అనుకూలం. Online trading, share market, speculation, ఇలాంటివన్నీ చేసుకోవటానికి, బెట్టింగులు చేసుకోవటానికి కృత్తికా నక్షత్ర బలం పనిచేస్తుంది. ఇలా గ్యాంబ్లింగ్ చేసుకుంటే మనీ బాగా వస్తుంది. కృత్తికా నక్షత్రం గ్యాంబ్లింగ్కి బాగా పనిచేస్తుంది. అలాగే శివదీక్ష తీసుకోవటానికి మంచిది. ఎవరైనా శివదీక్ష తీసుకొని శివానుగ్రహం పొందటానికి కృత్తికా నక్షత్రం బాగా పనిచేస్తుంది. మౌనవ్రతం ఉండటం ద్వారా జాతక దోషాలు పోగొట్టుకోవటానికి కృత్తికా నక్షత్రం పనిచేస్తుంది. అలాగే గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకోవటానికి ఈ నక్షత్రం అనుకూలం. బోరింగ్ లాంటి జల సంబంధమైన పనులు చేసుకోవటానికి కూడా కృత్తికా నక్షత్రం పనిచేస్తుంది. ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు కూడా కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. ఉదయం 8:27 తర్వాత రోహిణీ నక్షత్రం వచ్చింది. ఈ రోహిణీ నక్షత్రం ఉన్న టైంలో నామకరణము, సీమంతం, బారసాల ఈ కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్, జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి కూడా రోహిణీ నక్షత్రం పనిచేస్తుంది. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి రోహిణీ నక్షత్రం అనుకూలిస్తుంది. అధికార పదవులు స్వీకరించడానికి రోహిణీ నక్షత్రం అనుకూలం. తీర్థయాత్రలకు, దైవ దర్శనాలకి రోహిణీ నక్షత్ర బలం పనిచేస్తుంది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవటానికి అనుకూలం. అలాగే గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా రోహిణీ నక్షత్రం పనిచేస్తుంది. మీకు ఎవరితో అయినా గొడవలు అయితే అవి కాంప్రమైజ్ చేసుకోవటానికి రోహిణీ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, భోగ భాగ్యాలు కలిగేటటువంటి యోగం ఈరోజు మేషరాశి వాళ్ళకు ఉంది. ప్రతి పనిలో కూడా అద్భుతంగా సక్సెస్ వరిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తిపరంగా కూడా మంచి స్థిరత్వం లభిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భాగ్యములో చంద్రుడు ఉండటం వల్ల పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. విశేషమైన ధనలాభం కలుగుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో విరోధాలు సంభవించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సంతానపరమైన వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సంతానానికి అనారోగ్య భావనలు ఉండటం వల్ల ఆందోళన వెంటాడుతూ ఉంటుంది. సంతానం ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, దేన్నైనా సాధించగలమనే నమ్మకం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే వినోద కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. విద్యా సంబంధమైనటువంటి ముఖ్యమైన చర్చలు చేస్తూ ఉంటారు. తదుపరి తులారాశి.
తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభ కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై కూడా ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. లైఫ్ ప్లాన్ చేసుకోవటానికి, ఫ్యూచర్ ప్లాన్స్ గురించి ఆలోచించి ఆ ఫ్యూచర్ ప్లాన్స్ కోసం పథకాలు రచించుకుంటే అవన్నీ కూడా విజయవంతమయ్యే అవకాశాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు కళత్ర నష్టం కనిపిస్తుంది. అంటే జీవిత భాగస్వామి వల్ల కొద్దిపాటి నష్టాలు, ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు బాగా పెరిగే సూచనలు ఉన్నాయి. ధనుసు రాశి వాళ్ళు ఈరోజు వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా గొడవలు రాకుండా మాట్లాడుకోవాలి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. కొత్తగా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేస్తే ఆ వ్యాపార సంస్థలు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతాయి. వ్యాపారపరంగా మంచి అద్భుతమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. దానివల్ల పూర్తిగా మానసిక ప్రశాంతతను పొందుతారు. ప్రతి పనిలో కూడా కుంభరాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తల్లి తరపు బంధువుల వల్ల ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉంటారు. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే గురువారం కాబట్టి దత్తాత్రేయుడికి సంబంధించిన శ్రీ దత్త శరణం మమ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. శ్రీ దత్త శరణం మమ ఈ మంత్రం చదువుకుని వెళితే దత్తాత్రేయుడి అనుగ్రహం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి అనుకూలం. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర మంచిది. పిల్లల్ని ఉయ్యాల్లో వేయటానికి గురుహోర మంచిది. అలాగే విద్యా సంబంధమైనటువంటి, వివాహ సంబంధమైనటువంటి ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకుని రెట్టింపు చేసుకోవటానికి కూడా గురుహోర బలం పనిచేస్తుంది. వైద్యుల దగ్గర ఔషధాలు స్వీకరించడానికి కూడా గురుహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.